బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్న మదర్స్ అందరూ తప్పనిసరిగా చూడవలసిన వీడియో ఇది. అలాగే ఎవరైతే ఫ్యూచర్లో బ్రెస్ట్ ఫీడ్ చేయబోతున్నారో, అంటే ప్రెగ్నెంట్గా ఉన్నారో, మీకు ఇంకొన్ని రోజుల్లో బేబీ డెలివరీ అవుతుందని వాళ్ళు కూడా ఈ వీడియోని తప్పనిసరిగా చూడండి. ఫస్ట్ కొన్ని బేసిక్స్ చూస్తే, బ్రెస్ట్ మిల్క్ అనేది బేబీస్కి అత్యుత్తమమైన, ఆల్మోస్ట్ లైక్ అమృతంతో సమానమైన ఆహారం. 6 నెలలు పూర్తిగా నిండే వరకు బ్రెస్ట్ మిల్క్ తప్ప ఇక ఏ ఇతర ఆహారం కూడా మనం బేబీస్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. 6 నెలల తర్వాత కూడా బ్రెస్ట్ మిల్క్ కంటిన్యూ చేస్తూనే మీరు బేబీస్కి సాలిడ్ ఫుడ్స్ మొదలు పెట్టాలి. బేబీ ఆడ మగ అంటే బేబీ జెండర్ బట్టి బ్రెస్ట్ మిల్క్ యొక్క కంపోజిషన్ మారుతుంది. మామూలుగా కూడా బ్రెస్ట్ మిల్క్ కంపోజిషన్లో ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఉంటాయి. కానీ మగ బేబీస్కి ఫ్యాటు, ప్రోటీన్ ఎక్కువగా ఉండే మిల్క్ తయారవుతుంది. అంటే ఇతర పోషకాలన్నీ ఉంటూనే ఒక్క రవ్వ ఎక్కువ ఈ విషయాలు తయారవుతాయి అన్నమాట. ఆడపిల్లల విషయానికి వచ్చేసరికి కాల్షియం ఎక్కువగా ఉండే పాలు తయారవుతాయి. ఎందుకంటే ఆడపిల్లలకి బోన్ హెల్త్ కావాలి, అందుకని వాళ్ళకి కాల్షియం రిచ్ మిల్క్ ఎక్కువగా తయారవుతుంది. అంతేకాకుండా ఆడపిల్లలకి వాల్యూమ్ ఎక్కువగా కూడా తయారవుతుంది. అంటే ఆడపిల్లలు కొంచెం తక్కువ బరువుతో పుట్టారు కాబట్టి వాళ్ళకి తొందరగా పుష్టి సాధించడానికి, వెయిట్ పెరగడానికి వాల్యూమ్ అంటే ఎక్కువ మిల్క్ తయారవుతుంది. సో బేబీ జెండర్ బట్టి తల్లి యొక్క శరీరం రెస్పాండ్ అయ్యి దానికి తగ్గట్టుగా లోపల లాక్టేషన్ సిస్టమ్ కూడా వర్క్ అయ్యి బేబీస్కి డిఫరెంట్గా కంపోజిషన్లో పాలు తయారవుతాయి. బ్రెస్ట్ మిల్క్ గురించి రెండవ ముఖ్యమైన విషయం ఏంటంటే, సీజన్స్కి తగ్గట్టుగా బ్రెస్ట్ మిల్క్ కంపోజిషన్ మారుతుంది. అలాగే బేబీ ఆరోగ్య అవసరాలకి తగ్గట్టుగా కూడా బ్రెస్ట్ మిల్క్ మారుతుంది. ఫస్ట్ మనం మొదట చూస్తే సమ్మర్లో బ్రెస్ట్ మిల్క్లో నీటి కంపోజిషన్ ఎక్కువ ఉంటుంది, అంటే నీరు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాతావరణం వేడిగా ఉంది, బేబీ శరీరం డీహైడ్రేట్ అయిపోకుండా, బేబీ యూరిన్ అవుట్పుట్ తగ్గకుండా దానికి తగ్గట్టుగానే బ్రెస్ట్ మిల్క్ తయారవుతుంది. అంతేకాదు బేబీ యొక్క ఆరోగ్య పరిస్థితికి తగ్గట్టుగా, ఫర్ ఎగ్జాంపుల్ బేబీకి జ్వరంగా ఉంది, లేదంటే బేబీకి టీతింగ్ అవుతుంది, బేబీకి మోషన్స్ అయ్యాయి, లేదంటే వాంతులు అయ్యాయి, ఇలా రకరకాల కారణాలకి తగ్గట్టుగానే బేబీకి బ్రెస్ట్ మిల్క్ కంపోజిషన్ కూడా మారుతుంది. అంటే బేబీ ఇమ్యూనిటీ ఇంకా బలపడడానికి కావాల్సిన యాంటీబాడీస్ కానీ, తెల్ల రక్త కణాలు ఏవైతే ఇన్ఫెక్షన్తో పోరాడతాయో అవి కానీ తల్లి శరీరం ఎక్కువగా తయారు చేసి తల్లి పాలల్లో అవి ఎక్కువగా వచ్చేట్టుగా చూస్తుంది. బేబీకి జ్వరంగా ఉందని ఎలా తెలుస్తుంది, పాలకు ఎలా తెలుస్తుందని మీరు అడగచ్చు. బేబీ ఏ క్షణం అయితే ఈ ల్యాచ్ చేస్తాడో బేబీ యొక్క సలైవా లేదంటే ఉమ్ము, ఇది తల్లిలో ఒక సెన్సర్ లాగా పనిచేసి తల్లిలో ఉండే ఈ సిస్టమ్ని మేల్కొల్పుతుందన్నమాట. నువ్వు ఎక్కువ యాంటీబాడీస్ తయారు చేయి, తెల్ల రక్త కణాలు ఎక్కువ కావాలి, ఎందుకంటే నేను ఇన్ఫెక్షన్తో పోరాడాలి కాబట్టి నాకు ఇవి కావాలని బేబీ చెప్పకనే చెప్తాడు. అప్పుడు తల్లి శరీరంలో ఇవన్నీ కావాల్సినట్టుగా తయారవుతూ ఉంటాయి.
సో బేబీకి ఎప్పుడైనా ఒంట్లో బాగాలేదని మీరు పాలు ఇవ్వడం మానేయకుండా ఎన్ని ఎక్కువసార్లు పాలిస్తే అంతే తొందరగా బేబీ ఆ హెల్త్ ప్రాబ్లం నుంచి బయటపడతాడు. ఈ విషయం ఒకటైతే, తల్లికి ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి కొంచెం ఏదో జ్వరంగా ఉంది, లేదంటే తలనొప్పిగా ఉండి ఏదైనా ట్యాబ్లెట్ వేసుకుంది, జలుబుగా ఉంది, ఇలాంటప్పుడు తల్లి పాల ఎఫెక్టు, ఈ మందుల ఎఫెక్టు బేబీ మీద పడుతుందా అనే అనుమానం వస్తుంది. ఏవైనా చిన్న చితగా ఎప్పుడైనా మనకి ఇలాంటి పెయిన్ కిల్లర్స్ కానీ ఇలాంటివి వేసుకున్నప్పుడు తల్లి పాల మీద ఎటువంటి ప్రభావం ఉండదండి. కొన్ని కొన్ని మందులు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నవన్నీ కూడా మీరు వైద్య సూచన మేరకు వేసుకోవాలి. అదర్వైజ్ మనకి చిన్న చితగా సమస్యలకి ఏవైతే మనం సేఫ్గా వేసుకునే మెడిసిన్స్ అవి కూడా డాక్టర్ సలహా తీసుకుని వేసుకుంటామో దానివల్ల బ్రెస్ట్ ఫీడింగ్ పైన ఎలాంటి ప్రభావం ఉండదు. కాబట్టి తల్లికి ఒంట్లో బాగాలేకపోయినా బేబీకి ఒంట్లో బాగాలేకపోయినా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇద్దరూ కూడా తొందరగా కోలుకోవడానికి తోడ్పడుతుంది. మూడవ ముఖ్యమైన విషయం అబౌట్ బ్రెస్ట్ మిల్క్ ఏంటంటే, బేబీ యొక్క గ్రోత్ డెవలప్మెంట్కి తగ్గట్టుగా బ్రెస్ట్ మిల్క్ యొక్క కంపోజిషన్ మారుతుంది. మీరు కనుక చూస్తే బేబీ పుట్టినప్పుడు మొదట్లో మనకి కొలెస్ట్రాల్ లేదంటే ముర్రుపాలు వస్తాయి. ఇవి చాలా చిక్కగా ఉండి కొద్ది మోతాదులో వస్తాయి. ఇవి బేబీకి పట్టడం చాలా చాలా ఇంపార్టెంట్. బేబీ అప్పటిదాకా అమ్మ కడుపులో చాలా సేఫ్గా ఉండి ఒక్కసారిగా బయటకు వచ్చిన తర్వాత మొదట ఇవి వస్తాయి. వీటిలో యాంటీబాడీస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ భూమి మీదకి వచ్చాక బేబీ తనకు తానుగా తను రక్షించుకోవాలి. కాబట్టి తను రక్షించుకోవడానికి కావాల్సిన యాంటీబాడీస్ అన్నీ మొదట వచ్చే మిల్క్లో ఉంటాయి. తర్వాత మెల్లగా ట్రాన్సిషనల్ మిల్క్, తర్వాత మెచ్యూర్ మిల్క్ స్టార్ట్ అవుతుంది. ఈ మెచ్యూర్ మిల్క్ కూడా బేబీ నెల నెల పెరిగే కొద్దీ బేబీ యొక్క గ్రోత్కి తగ్గట్టుగా మారుతూ ఉంటుంది. For example baby roll over స్టేజ్లో ఉన్నాడు, లేదంటే క్రాలింగ్ చేస్తున్నాడు, లేదంటే లేచి నుంచునే ప్రయత్నాలు చేస్తున్నాడు. అలాంటప్పుడు అందుకు తగ్గ శక్తిని ఇచ్చేలాగా బ్రెస్ట్ మిల్క్ ఉంటుంది. లేచి నుంచోవాలంటే బేబీలో బలం రావాలి, దానికి తగ్గట్టుగా ప్రోటీన్ ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఎముకల బలం కావాలి కాబట్టి కాల్షియం ఉంటుంది. సో బేబీకి తగ్గట్టుగానే, బేబీ గ్రోత్కి తగ్గట్టుగానే బ్రెస్ట్ మిల్క్ తయారవుతుంది. గ్రోత్ అనేది ఒకవైపు అయితే, అంటే బేబీ యొక్క వెయిట్, హైటు, తల చుట్టుకొలత ఇవన్నీ ఒకవైపు అయితే, బేబీ యొక్క డెవలప్మెంట్ కూడా ముఖ్యమే. బేబీ మాట్లాడడం నేర్చుకోవాలి, మనం చెప్పింది అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి, ఎమోషన్స్ అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. అంటే బేబీస్ ఒక వయసు వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే జుట్టు పీకుతున్నాడు అనుకోండి, మీరు ఒకసారి రెండుసార్లు చెప్పినప్పుడు కోపం చేసినప్పుడు బేబీ అర్థం చేసుకోవాలి. దీన్నే మనం ఎమోషనల్ కోషంట్ అంటాం. ఎప్పుడు కూడా ఇంటెలిజెన్స్ మాత్రమే కాదు, ఎమోషన్స్ కూడా బేబీకి తెలియాలి. బ్రెస్ట్ మిల్క్కి సంబంధించి నాలుగవ ముఖ్యమైన విషయం, చాలా ఆశ్చర్యకరమైన కానీ నిజమైన విషయం ఏంటంటే, బ్రెస్ట్ మిల్క్ పగలు రాత్రి కూడా దాని కంపోజిషన్ మారుతుంది. పగలుపూట బేబీసు అలర్ట్గా యాక్టివ్గా ఆడుతూ పాడుతూ ఉండాలి కాబట్టి అందుకు తగ్గట్టుగా బ్రెస్ట్ మిల్క్ తయారవుతుంది. రాత్రి అయ్యేసరికి బేబీస్ మంచిగా నిద్రపోవాలి కాబట్టి స్లీప్కి సంబంధించిన హార్మోను అందులో తయారవుతుంది. దాన్ని మనం మెలటనిన్ హార్మోన్ అంటాం.
సో పగలు రాత్రి బేబీ యొక్క అలర్ట్నెస్ కోసం అలాగే నిద్ర కోసం కూడా మిల్క్ యొక్క కంపోజిషన్ మారుతుంది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న బ్రెస్ట్ మిల్క్ని ఈ కాలంలో ఎంతమంది 6 నెలలు దాటిస్తున్నారు చెప్పండి? ఎప్పుడెప్పుడు దీన్ని ఆపేసి బేబీకి సాలిడ్ ఫుడ్స్ మొదలు పెడదామా అని చూస్తూ ఉంటారు. ఎవరైతే ఇవ్వగలరో, ఎవరికైతే ఎక్స్ప్రెస్ చేసి ఇంట్లో బేబీస్కి దాన్ని పట్టే వీలు ఉందో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కనీసం 2 ఏళ్ల వరకు తల్లిపాలు ఇవ్వాలి. సరదాగా ఒక విషయం చూస్తే ఆర్కిటిక్ ప్రాంతంలో, అంటే పూర్తిగా ఐస్ ఎక్కువ ఉండే ప్రాంతంలో ఒక తెగకి సంబంధించిన స్త్రీలు వాళ్ళ బేబీస్కి 4 ఏళ్ళు తల్లిపాలు ఇస్తారట. అంటే ఆ ప్రాంతంలో కూరగాయలు అవి ఎక్కువ పండవు కాబట్టి కూడా వాళ్ళకి వేరే ఇంకొక గత్యంతరం లేదు. కానీ ఆ ప్రాంతంలో 4 ఏళ్ళు వాళ్ళు ఇవ్వగలుగుతున్నారంటే మనం అందులో కనీసం సగం 2 ఏళ్ళు మనం తల్లిపాలు ఇవ్వగలిగిన స్థితిలో ఉండాలి. ఇక అమెరికాకి సంబంధించిన ఎలిజబెత్ ఆండర్సన్ సియరా అనే స్త్రీ గిన్నెస్ రికార్డ్ హోల్డర్ అండి. ఆవిడకి యాక్చువల్లీ హైపర్ లాక్టేషన్ సిండ్రోమ్ ఉంది, అంటే విపరీతంగా పాలు తయారవుతాయి. ఆవిడ తన ఇద్దరు పిల్లలకి కడుపు నిండుగా పాలు ఇవ్వడమే కాకుండా ఎన్నో వందల మందికి వేల మందికి పాలు డొనేట్ చేశారట. ఆవిడ గిన్నెస్ రికార్డ్ హోల్డర్ అంటే మీరు ఆలోచించుకోండి. కాబట్టి మనం గిన్నెస్ రికార్డ్స్ అవసరం లేదు, కానీ కనీసం 6 నెలలు మీకు వస్తుంటే 2 ఏళ్ళు మీ పిల్లలకి పాలు ఇవ్వండి. దానివల్ల మీరు వాళ్ళకి ఇంటెలిజెన్స్ పరంగా, ఎమోషన్స్ పరంగా అన్ని రకాలుగా కూడా వాళ్ళకి మంచి ఫౌండేషన్ని మీరు వేసినట్టు.